జ్ఞాత్రంచ మే సుశ్చ మే ప్రసుశ్చ మే శీరంచ మే లయశ్చ మరుతంచ మే అమృతంచ మే యక్ష్మంచ మే నామయశ్చ మే జీవాతుశ్చ మే దీర్ఘాయుత్వంచ మే నమిత్రంచ మే భయంచ మే సుగంచ మే శయనంచ మే శోషాచ మే సుదినంచ మే. నాకు సలహాలనిచ్చి నా తప్పులను దిద్ది ప్రేమతో నన్ను సన్మార్గంలో నడిపించు పెద్దలను, ఆచార్యులను నాకు ప్రసాదించుము. కష్టములలో నాకు అండగా నిలిచి ఆదుకొను తల్లిదండ్రులను, పెద్దలను నాకు ప్రసాదించుము. నా ఆస్తిపాస్తులను నిలబెట్టుకొను శక్తి సామర్థ్యములను, కష్టనష్టములు ఎదుర్కొను శక్తిని, ధైర్యమును నాకు ప్రసాదించుము. నేను అందరి మన్ననలను, గౌరవమును.